నా పేరు కిరణ్ రావు, జగిత్యాల డిస్టిక్, సారంగపూర్ మండల్, గ్రామం పోతారం. ఈ లోని మార్కెట్కు గత పది సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఈ రోజు రావడం జరిగింది. పది ఆవులు తీసుకోవడం జరిగింది. ఒక లోడుకు సరిపడా ఒక్కొక్క ఆవుకి అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు, లాస్ట్ డెబ్బై ఐదు, డెబ్బై ఎనిమిది వరకు పెట్టడం జరిగింది. ఆవులన్నీ మంచిగా ఉన్నవి. ఇదివరకు తీసుకుపోయినవి కూడా మంచిగా ఉండి మంచిగా పాలిచ్చినవి. శివమన్న, గణేశమన్న అనే ఇద్దరు ఉంటారు. వాళ్ళు మాకు దగ్గరుండి ప్రతి ఒక్క ఆవును చూపించి మంచిగా అన్ని చూసి కొనివ్వడం జరిగింది. ఒక్కొక్కటి డెబ్బై నుంచి డెబ్బై ఐదు అన్ని రకాల వాళ్ళ వారితో మాట్లాడి కొనివ్వడం జరిగింది. ఇక్కడ నుంచి ఇంటికి పోయేంత వరకు కూడా వాళ్ళే బాధ్యత తీసుకుంటారు. వారికి తగినంత ఆ, అని గడ్డి కానీ, నీళ్లు కానీ, వెహికల్ కానీ మాట్లాడి మన ఇంటికి పోయేంత వరకు వాళ్ళే రెస్పాన్స్ తీసుకొని మన ఇంటి వరకు చేయడం జరుగుతుంది.
अन्ना, वो फाइनल एन भाई రెండు का भाव बोल रहा है. तुम डब्बे मुठ से आपने फाइनल बोला, बरोबर?
బరాబర్ బనా.
बैरम बनाओ. ये डब्बे आरू मार.
అన్న శివమన్న మంచి ఆవులు ఇప్పించిండు. డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలకు మూడు ఆవులు. అన్ననే మొత్తం దగ్గర నుంచి చూసుకొని బేరం చేపించి మంచి తక్కువ రేట్లో ఇప్పించిండు. అన్ననే బండి మాట్లాడి ఇప్పుడు లోడ్ కూడా చేపించి వెళ్తాం అన్న ఇప్పుడు.